Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ సెవెన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. రెండు రోజుల తరువాత క్యాబ్లో ఎయిర్పోర్ట్కి వెళ్తుంటాడు విహాన్. అతనికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి తనతో పాటు వరుణ్ కూడా వెళ్తుంటాడు. ఇంకేంట్రా విశేషాలు, మొత్తానికి మాకంటే ముందే నువ్వు ఇండియా వెళ్తున్నావు, హ్యాపీయేనా అంటాడు వరుణ్ చిన్నగా నవ్వుతూ. చెప్పాగా కొంచెం ఇష్టం కొంచెం కష్టంగా ఉంది అని. చూద్దాం అక్కడికి వెళ్ళాక అక్కడ వాతావరణాన్ని బట్టి హ్యాపీ are not అని అర్థమయ్యేది. మనకి ఇక్కడలా ఫ్రీడమ్ దొరికిందా ఫుల్ హ్యాపీ, లేదంటే కష్టమేరా బాబు. ఇంకా అమ్మాయిల విషయం నేను చెప్పిందే ఫైనల్ అయ్యింది అనుకో, పిచ్చబోర్. ఆ పాత చింతకాయ పచ్చడిలా ఉన్న ఆలోచనలు ఉన్న అమ్మాయిలని అసలు చూడాలి అని కూడా అనిపించదు. లైఫ్లో కలరింగ్ లేకుండా మజా ఏముంటుందిరా. అదే ఇక్కడ అనుకో, ఎటు చూసినా కలరింగే కలరింగ్, కంటికి ఇంపుగా షో చేస్తుంటారు. ఇది మన ఇండియాలో కష్టమే అనుకుంటా అని మొహాన్ని కొంచెం విచారంగా పెట్టుకుని చెప్తాడు విహాన్. హహహ, ఏంటోరా బాబు, నువ్వు ఒక్కోసారి ఒక్కోలా ఉంటావు, నిన్ను అర్థం చేసుకోవడం నాకు చాలా కష్టంగా ఉంటుంది తెలుసా అని స్మైల్ చేస్తూ అంటాడు వరుణ్. నీ అయ్యా, ఇప్పుడు నేనేం మాట్లాడానని నన్ను అర్థం చేసుకోవడం నీకు అంత కష్టంగా ఉంది బే అని కొంచెం ఫ్రస్ట్రేషన్గా అన్నాడు విహాన్. ఏంటి అంటే ఏం చెప్పనురా, ఇక్కడ చుట్టూ కలరింగ్ ఉంటుందని ఇండియాలో ఆ ఛాన్స్ ఉండదు అని తెగ ఫీల్ అయిపోతున్నావు. బట్ ఇక్కడ అమ్మాయిలు నువ్వంటే పడిచస్తున్నా, ఆఫర్స్ మీద ఆఫర్స్ ఇస్తున్నా టచ్ మీ not ప్లాంట్లా ముడుచుకుపోతుంటావు. ఇంకా అలాంటి నీకు కలరింగ్తో పనేముందా అని నా డౌట్. ఎలానూ ఏ అమ్మాయి ఛాన్స్ ఇచ్చినా తీసుకోవు, మరి నీకు ఇండియా అమ్మాయిలు ఎలా ఉంటే ఏంటంటే ప్రాబ్లం అని కళ్ళెగరేస్తూ అడిగాడు వరుణ్. హహహ, నీ మెంటల్, అదా నీ డౌట్. నాకు చుట్టూ మనసుకు నచ్చినట్టు కలరింగ్ ఉంటే చాలు, అంతేకాని అందరితో బెడ్ షేర్ చేసుకోవాల్సిన ఏమీ లేదు. నాకు అమ్మాయిలు మోడ్రన్గా పోష్గా ఉంటే చాలా ఇష్టం, అంతేకాని పూటకి ఒక్కడితో ఎంజాయ్ చేసే వాళ్ళ క్యారెక్టర్ ఇష్టమని కాదు. నాకంటూ కొన్ని కోరికలు ఉన్నాయిలే. అలాంటి అమ్మాయి నా లైఫ్లోకి వచ్చే వరకు నేను ఎలాంటి అమ్మాయికి ఏ ఛాన్స్ ఇవ్వదలుచుకోలేదు. నాకు కలరింగ్తో పాటు క్యారెక్టర్ కూడా ముఖ్యమే. అందుకేగా ఇక్కడ అమ్మాయితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండేది.
లేదంటే కొంచెం సందు దొరికినా దూసుకుపోయేలా ఉన్నారా బాబు. మొన్న ఏం జరిగిందో తెలుసా? ఆ రోజీ డాల్డా ఆఫర్స్ ఇవ్వడమే కాకుండా న్యూడ్ ఫొటోస్ కూడా సెండ్ చేశారు. అమ్మాయిలు ఫాస్ట్గా ఉంటే ఓకే, కానీ మరీ ఇంత వరస్ట్గా ఉంటే not okay. దేనికైనా లిమిట్స్ ఉండాలిరా బాబు. వీళ్ళు మరీ బరి తెగించేశారు. ఎంత ఫ్రీడమ్ ఉంటే మాత్రం కంటికి నచ్చిన వాళ్ళందరితో పడుకుంటారా? ఛీ, చీప్, వెరీ చీప్ మెంటాలిటీస్ అని చిరాగ్గా అంటాడు విహాన్. వాట్? ఏమంటున్నావురా నువ్వు? వాళ్ళు ప్రపోజల్స్ పెట్టారంటే ఓకే అనుకోవచ్చు, మరీ న్యూడ్ పిక్స్ వరకు వచ్చారా అని ఆశ్చర్యంగా అడిగాడు వరుణ్. ఒళ్ళు కొవ్వెక్కితే ఎక్కడ వరకు అయినా వస్తారులే, ఆ చండాలం గురించి ఇప్పుడు ఎందుకు కానీ వదిలేయ్ అంటూ టాపిక్ చేంజ్ చేసి వేరే టాపిక్ గురించి మాటల్లో పడతారు ఇద్దరు. మాటల్లోనే ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు వరుణ్ విహాన్లు. క్యాబ్ ఆపగానే తన లగేజ్తో విహాన్ దిగగా అతని వెనకే వరుణ్ దిగుతాడు. విహాన్ క్యాబ్కి మనీ పే చేశాక ఇద్దరూ కలిసి ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తారు. అప్పటికే అక్కడ విహాన్ కాలేజ్ ఫ్రెండ్స్ అంతా ఉంటారు. వాళ్ళల్లో టీనా, జెన్నీ, రోజీ, డాల్డా కూడా ఉంటారు. రోజీ, డాల్డా విహాన్ని చూడగానే పరిగెత్తుకుని వచ్చి అతన్ని హక్ చేసుకునే ప్రయత్నం చేస్తూ, Vihu baby, what happen to you? ఎందుకు మా నెంబర్స్ బ్లాక్ చేశావు? నీకు మేము ఇచ్చిన ఆఫర్ నచ్చలేదా అని అదోలా చూస్తూ అడిగారు. విహాన్ వాళ్ళని చిరాగ్గా చూస్తూ హక్ చేసుకోనివ్వకుండా దూరం నెట్టి, మీరెందుకు వచ్చారు ఇక్కడికి? మీకు ఆల్రెడీ చెప్పా I have no interest అని. మళ్ళీ మళ్ళీ సేమ్ రిపీట్ చేసి ఎందుకు ఇరిటేట్ చేస్తారు? అప్పుడప్పుడు అయినా కాస్త అమ్మాయిల్లా బిహేవ్ చేయండి. మీకు ఫ్రీడమ్ ఉంటే మీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళతో ఎంజాయ్ చేయండి, అంతేకాని ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ లేదు అన్న వాళ్ళని ఇరిటేట్ చేయకండి. Get lost from here. నాకు మిమ్మల్ని చూస్తుంటేనే కోపం వస్తుంది. నా మూడ్ మారకముందే ఇక్కడ నుండి వెళ్ళిపోండి, లేదంటే నాతో తన్నులు తింటారు అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు విహాన్ షార్ప్ లుక్స్తో. విహాన్ అంత సీరియస్ అయ్యేసరికి విహాన్కి కోపం వస్తే ఆడామగా తేడా ఉండదని ఎందుకు వచ్చిన గోల అనుకుని డాల్డా, రోజీ అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఉఫ్, ఒక గోల వదిలింది అనుకుంటూ రెండు అడుగులు ముందుకు వేయగానే టీనా, జెన్నీ అతన్ని చుట్టుకోబోతారు. వాళ్ళని చూడగానే పక్కనే ఉన్న వరుణ్ చిన్నగా, బెల్లం చుట్టూ మూగే ఈగల్లా నీ చుట్టూ ఈ అమ్మాయిలు ఏంటో, ఈ ఫాలోయింగ్ ఏంటో గాని ఒకరిని తరిమేసరికి ఇంకో బ్యాచ్ రెడీ అయింది, ఎంజాయ్ అంటూ కన్ను కొట్టి పక్కకు వెళ్తాడు. వరుణ్ మాటలకి మొహం వికారంగా పెట్టుకుని మీరేంటి ఇక్కడ అని చిరాగ్గానే అడిగాడు విహాన్.
అదేంటి విహు బేబీ అలా అంటావ్, నువ్వు ఇండియా వెళ్తున్నావు అని తెలిసి నీకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చాము, we miss you baby అంటూ విహాన్ని అదోలా చేస్తూ హత్తుకోబోతారు. నార్మల్గా అయితే విహాన్కి హగ్ చేసుకోవడం కొత్త ఏమీ కాదు. బట్ వాళ్ళ ఇంటెన్షన్ డిఫరెంట్ అని అర్థమయ్యాక హగ్ చేసుకోవడం కూడా నచ్చక కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, ఇదేం కాలేజ్ ఆర్ పబ్ కాదు, ఎయిర్పోర్ట్, ఎంతమంది పబ్లిక్ ఉన్నారో ఒకసారి చూడండి, పబ్లిక్లో కాస్తంత డీసెంట్గా బిహేవ్ చేయండి అంటూ వాళ్ళని పక్కకు నెట్టి ముందుకు వెళ్ళబోతాడు విహాన్. బేబీ వెయిట్, నీ ఫ్లైట్కి ఇంకా వన్ అవర్ టైం ఉంది, ఈలోపు ఒకసారి మా గురించి థింక్ చేయొచ్చు కదా, నీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ని ది బెస్ట్గా మార్చే పూచి మాది అని కైపు కళ్ళతో చెప్తారు. పాపం లాస్ట్ హోప్ కూడా వదులుకోవడం వాళ్ళకి ఇష్టం లేక. వాళ్ళ మాటలకి విహాన్కి పిచ్చి కోపం వచ్చేసింది. అరే కొంచెం అందంగా ఉంటే మరీ ఇంతలా మీద మీద పడడం ఏంటి చండాలంగా అని మనసులో అనుకుంటూ, Tina Jenny I don't want anything, మీరు ఇక్కడ సీన్ చేయకుండా పక్కకి వెళ్తే బెటర్, లేదంటే అందరి ముందు మీ చెంపలు వాచిపోవడం గ్యారంటీ, అంతేకాదు లైఫ్లో మీతో యాజ్ ఏ ఫ్రెండ్గా మాట్లాడను కూడా మాట్లాడను, ఇప్పుడే నెంబర్స్ బ్లాక్ చేసేస్తాను అని గట్టిగా చెప్తాడు. అతని మాటలకి లాస్ట్ హోప్ కూడా పోవడంతో మొహాలు మార్చుకుని okay okay cool baby sorry అంటూ పక్కకి తప్పుకోగా విహాన్ మొహాన్ని నార్మల్గా మార్చేసి మిగిలిన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్లీగా హగ్ చేసుకుని నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళల్లో అమ్మాయిలు కూడా ఉన్నారు. బట్ వాళ్ళెప్పుడు విహాన్తో ఫ్రెండ్లీగా తప్ప ఓవర్గా బిహేవ్ చేయలేదు. అందుకే విహాన్ వాళ్ళతో క్లోజ్గా ఉన్నాడు. ఆ అమ్మాయిలతో క్లోజ్గా ఉండడం చూసి టీనా జెన్నీల మొహాలు మాడిపోతాయి. అక్కడున్న వాళ్ళందరితో హ్యాపీగా కాసేపు టైం స్పెండ్ చేసి వాళ్ళందరూ బాయ్ విహాన్ హ్యాపీ జర్నీ అంటూ సెండ్ ఆఫ్ ఇవ్వగా వరుణ్ హగ్ చేసుకుని బాయ్ రా బ్రదర్ కమ్ ఫ్రెండ్, ఇండియాలో కలుద్దాం, పెద్దమ్మ పెద్దనాన్నని అడిగానని చెప్పు అంటాడు. ఓకే బాయ్ టేక్ కేర్ అని చెప్తాడు విహాన్. అలా అందరి సెండ్ ఆఫ్ మధ్య విహాన్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని లండన్ వదిలేసి ఇండియా వెళ్ళేందుకు ఫ్లైట్ ఎక్కుతాడు. సిరిపురం అన్నం తినేసి వేరుశనగలో కలుపుగడ్డి ఏరేస్తూ ఉంటారు సరళ, సత్యం, హారికలు. సాయంత్రం చీకటి పడే సమయం వరకు ముగ్గురు అదే పనిలో ఉండగా అక్కడ ఉండగానే చీకటి పడడంతో ఇప్పటికే పొద్దుపోయింది, ఇది కొంచెం కూడా పూర్తి కాలేదు. రేపు ఉదయం వచ్చి చూసుకుందాం, కానీ ఇంక ఇంటికి వెళ్దాం పదండి. అవతల పశువులు మేత కోసం ఎదురు చూస్తూ ఉంటాయి అంటారు సరళగారు. అది నిజమే, పదా బంగారం అంటూ పొలంలో నుండి లేచి బయటకు వచ్చి పట్టిన చెమట పోయేందుకు కొన్ని నీళ్లు మొహాన కొట్టుకుని చేతులు కడుక్కుని చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న గడ్డి మోపులు తలా ఒకటి నెత్తిన పెట్టుకుంటారు ముగ్గురు. ముందే వెళ్ళి హారిక గుడిసెలో నుండి భోజనం క్యారేజ్ కూడా తీసుకురావడంతో దాన్ని కూడా గడ్డి మోపులో కలిపి కట్టేసి సత్యంగారు తల మీదకి ఎత్తుకుంటారు. అది రోజు వాళ్ళకి అలవాటే కావడంతో ముగ్గురు మాటలు చెప్పుకుంటూ గడ్డి మోపులు మోసుకుంటూ పూర్తిగా చీకటి పడేసరికి ఇంటికి చేరుకుంటారు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.